టాటా మోటార్స్ ఈ ఏడాది చివరిలోపు టాటా నానోను స్టైలిష్ లుక్, ప్రీమియం ఫీచర్స్తో తిరిగి తీసుకురావాలని చూస్తోంది. ఈ compact hatchback 40 kilometre per litre mileage, 624 cc engine, 5 speed manual లేదా ఆటోమేటిక్తో రాబోతుంది. LED head lamps, 7 inches touch screen, 4 air బ్యాగ్లు, ABS, sun roof వంటి ఫీచర్స్ ఉంటాయి. ప్రైస్ వచ్చేసి 1,45,000 నుంచి స్టార్ట్ అవ్వచ్చు. 1000 ఈఎంఐస్తో ఈ కారు అందుబాటులో ఉంటుంది అని చెప్పేసి సంబంధిత వ్యక్తులు చెబుతున్నారు. దీంతో పాటు నానో ఈవీని కూడా లాంచ్ చేయాలని టాటా మోటార్స్ చూస్తోంది. ఇది ఫుల్ ఛార్జ్తో 250 కిలోమీటర్ల రేంజ్ ఇస్తుందని అంచనా వేస్తున్నారు. కార్ల ప్రపంచంలో టాటా నానో ఓ విప్లవం అని చెప్పాలి. 1 లక్ష రూపాయల బేసిక్ ధరలోనే కారు అందించడం అనేది ఒక సంచలనం. నానో కారుకు ఆదరణ లేకపోవడంతో నిలిపివేసింది టాటా కంపెనీ. ఇప్పుడు మళ్ళీ రీలాంచ్ చేయాలని చూస్తోంది. పూర్తి ఎలక్ట్రిక్గా ఈవీగా తీసుకొస్తున్నట్లు సోషల్ మీడియాలో వార్తలైతే పోటెత్తుతున్నాయి. టాటా నానో ఎలక్ట్రికల్ కారు 2024 సంవత్సరం చివరి నాటికే రోడ్డెక్కబోతుంది అని అన్నారు. అప్పట్లో పెద్దగా ఊహాగానాలు కూడా వచ్చాయి. అయితే కాస్త ఆలస్యమైన అద్రిపోయే ఫీచర్స్తో త్వరలోనే మార్కెట్లోకి తెచ్చే ప్రయత్నం చేస్తోంది టాటా కంపెనీ. ధర, mileage, features and car model విషయానికి వస్తే 17 kilowatts battery, full charge చేస్తే 200 నుంచి 220 కిలోమీటర్ల మైలేజ్, R12 profile టైర్లు, 2 air bags, 3.3 kilowatts AC charger, music system, parking sensor, rear కెమెరాలు లాంటి డీసెంట్ ఫీచర్స్తో నానో ఎలక్ట్రికల్ కార్ లాంచ్ అవుతుంది అంటున్నారు. బేసిక్ ప్రైస్ వచ్చేసి 5 లక్షల రూపాయలుగా ఉంటుందని ఆటోమొబైల్ మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి. హై ఎండ్ ఫీచర్స్ ధర వచ్చేసి 8 లక్షల వరకు ఉండొచ్చట.